Hi everyone, welcome to news latest updates. ఇప్పుడే వచ్చిన ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ గురించి మనం ఈ వీడియోలో అయితే క్లియర్గా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అది ముఖ్యంగా గోల్డ్ ప్రైస్కి సంబంధించి. ఇక గోల్డ్ ప్రైస్ అయితే ఈరోజు తొమ్మిది వందలు అయితే పతనమైంది. ఆ వివరాలు ఏంటో మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకోబోయే ముందు ఇక మన ఛానల్ ఏదైతే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నా లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎప్పటికప్పుడు న్యూస్ అప్డేట్స్ అనేవి మన ఛానల్లో పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకున్నప్పుడు మాత్రమే మేము పెట్టే ప్రతి లేటెస్ట్ అప్డేట్ మీ మొబైల్లో నోటిఫికేషన్ ద్వారా వచ్చి చూసే అవకాశం కలుగుతుంది. అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధరలు కదలికలు ఆధారంగా దేశీయ మార్కెట్లో కూడా పసిడి రేట్లపై ప్రభావం పడుతుందని బులియన్ మార్కెట్ నిపుణులైతే పేర్కొంటున్నారు. అందువల్ల గోల్డ్ కొనేవారు ఈ విషయాన్ని ముఖ్యంగా గుర్తుంచుకోవాలి. పసిడి రేట్లు తగ్గినప్పుడు మాత్రమే ఇక బంగారాన్ని కొని దాచుకోవాలి. దీనికి సంబంధించి ఏపీ, తెలంగాణలో చూస్తే పసిడి రేటు గత మూడు రోజుల్లో భారీగా దిగివచ్చింది. దాదాపు పసిడి రేటు తొమ్మిది వందల వరకు పతనమైంది. ఒకరోజు మూడు వందల ముప్పై, మరో రోజు నూట పది, ఇంకో రోజు నాలుగు వందల ముప్పై వరకు బంగారం ధరలు క్షీణించాయి. అయితే మే పదిహేనున బంగారం ధరలు ఒక్కసారిగా పెరిగాయి. పసిడి రేటు ఈరోజు నాలుగు వందల ముప్పై మేర పరుగులు పెట్టింది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర డెబ్బై రెండు వేల ఎనిమిది వందల ఇరవై నుంచి డెబ్బై మూడు వేల రెండు వందల యాభైకు చేరింది. ఇక పది గ్రాములకు ఈ రేట్ అనేది వర్తిస్తుంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర విషయానికి వస్తే ఈ పసిడి రేటు అరవై ఆరు వేల ఏడు వందల యాభై నుంచి అరవై ఏడు వేల నూట యాభైకు చేరింది. అంటే ఈ ఆర్నమెంటల్ గోల్డ్ రేటు నాలుగు వందల మేర దూసుకుపోయింది. ఇక పది గ్రాములకు ఈ రేట్ అనేది వర్తిస్తుంది. ముఖ్యంగా ఇక పద్దెనిమిది క్యారెట్ల బంగారాన్ని గమనిస్తే ఈ పసిడి రేటు కూడా పై పైకి కదిలింది. ఇక మూడు వందల ఇరవై మేరగా దూసుకుపోయింది. ఈ గోల్డ్ రేటు నిన్న యాభై నాలుగు వేల ఆరు వందల ఇరవై వద్ద ఉండేది. కానీ ఈరోజు ఈ పసిడి రేటు యాభై నాలుగు వేల తొమ్మిది వందల నలభైకి అయితే చేరింది. ఇది పది గ్రాములకైతే ఈ ధర అయితే పలుకుతుంది. కాగా పైన ఇచ్చిన బంగారం ధరలకు వస్తు సేవల పన్ను ఏదైతే జీఎస్టీ అదనంగా పడుతుంది. ఇక ఇంకా బంగారు ఆభరణాల తయారీ ఛార్జీలు కూడా ఉంటాయి కాబట్టి అందువల్ల ఫస్ట్ రేటు వీటిని కలుపుకుంటే మనకి ప్రస్తుతం అయితే పైన చెప్పిన విధంగా దాదాపు రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే అన్ని ప్రాంతాల్లో ఈ రేట్లు అయితే ఉంటాయి. ఇక విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్, తిరుపతి ఈ రేట్లు అయితే ఉన్నాయి. అయితే ప్రాంతాల వారీగా అయితే ధరల్లో కాస్త వ్యత్యాసం అనేది ఉంటుందని అయితే గుర్తుంచుకోవాలి. ఇది మెయిన్ ముఖ్యంగా మనకి ఈరోజు గోల్డ్ రేట్స్ అన్నమాట. దీనికి సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్ అనేవి ఎప్పటికప్పుడు గోల్డ్ రేట్స్కి సంబంధించి మన ఛానల్లో పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మాత్రం తప్పకుండా న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే మాత్రం వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని ఎంకరేజ్ చేయండి friends. Okay, thank you for watching.